AICC కార్యాలయంలో ఎన్నికల కమిటీ భేటీ ముగిసింది. ఫస్ట్ లిస్టులో 55 మంది అభ్యర్థులను కాంగ్రెస్ ప్రకటించగా మిగతా 64 సెగ్మెంట్లపై ఎలక్షన్ కమిటీ చర్చించింది. సెకండ్ లిస్టుపై నేతల కసరత్తు పూర్తయింది. ఏఐసిసి కార్యాలయంలో 5 గంటల పాటు సాగిన చర్చలో వామపక్షాలతో పొత్తులపై ఎలక్షన్ కమిటీ చర్చించింది. రాత్రికల్లా సెకండ్ జాబితాను ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విక్రాంత్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Vikrant.
Thank you Ramadevi. మొత్తానికి మాత్రం సుమారు 4 గంటల పాటు కూడా స్క్రీనింగ్ కమిటీ భేటీ అయింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్నికల కమిటీ కూడా. దాంట్లో మొత్తానికి మాత్రం 60 స్థానాలకు సంబంధించి కూడా 4 కమ్యూనిస్టులకు వెళ్ళగా మిగతా ఉన్నటువంటి 60 స్థానాలకు సంబంధించి కూడా ఒక సుదీర్ఘంగా చర్చించారని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇంకా 20 సీట్ల స్థానాలపై కూడా కొంత సందిగ్ధత నెలకొంది. ఇటు బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి నేతలు వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకా అక్కడ ఇద్దరు ముగ్గురు ఆస్పిరెంట్స్ ఉన్న సందర్భంలో కూడా వాళ్ళని నచ్చజెప్పే పనిలో ఉన్నారు. ఒకవేళ ఒకరికే టికెట్ వస్తున్న నేపథ్యంలో మిగతా ఆస్పిరెంట్స్ లోని మిగిలిన పార్టీలకు కూడా ఇటు బీజేపీకి కావచ్చు అటు అధికార పార్టీకి కూడా వెళ్లకుండా నిలువరించేందుకు కూడా కొంత ఊహాత్మకంగా కూడా చర్చించారని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఒకే దఫాలో టికెట్లు ఉంటాయని అనుకున్నప్పటికీ 3 లిస్టులుగా కూడా విభజించారు. దాంట్లో ఇప్పటికే ఫస్ట్ లిస్ట్ లో కూడా 55 మందికి సంబంధించిన టికెట్లను ఖరారు చేసిన నేపథ్యంలో ఉంది. అదేవిధంగా ఇంకా 64 స్థానాలకు సంబంధించి కూడా ఈ 60 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా ఈ రోజు రాత్రి లేదంటే రేపు మాత్రం 40 స్థానాలకు 40 నుంచి 45 స్థానాలకు సంబంధించి కూడా సెకండ్ లిస్ట్ వచ్చే ఛాన్స్ మాత్రం కనిపిస్తుంది. ఆ 45 స్థానాలకు కూడా ఏకాభిప్రాయం వచ్చినట్లు తెలుస్తుంది స్క్రీనింగ్ కమిటీలో. దానికి సంబంధించి ఈ రోజు కూడా సుదీర్ఘంగా 4.5 గంటల పాటు కూడా చర్చించిన పరిస్థితి ఉంది. మొత్తానికి మాత్రం ఈ రోజు రాత్రి లేదంటే రేపు మాత్రం 40 నుంచి 45 మందితో కూడా సెకండ్ లిస్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత వారం తర్వాత మాత్రం థర్డ్ లిస్టు చివరిగా మాత్రం 15 స్థానాలకు సంబంధించి మాత్రం థర్డ్ లిస్ట్ మాత్రం వచ్చే అవకాశం ఉంది. ఆ లోపు కూడా ఇటు కమ్యూనిస్టులకు సంబంధించిన స్థానాలపైన కూడా ఒక ఏకాభిప్రాయం మాత్రం వచ్చే అవకాశం ఉంది. ఇక కమ్యూనిస్టులకు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఏ అయితే స్థానాలు అడుగుతున్నారో వాటికి సంబంధించిన స్థానాలను హోల్డ్ లో పెట్టి మిగతా వాటికి సంబంధించి 40 స్థానాలకు సంబంధించి మాత్రం ఈ రోజు రాత్రి లేదంటే రేపు మాత్రం సెకండ్ లిస్ట్ వచ్చే ఛాన్స్ మాత్రం కనిపిస్తుంది Ramadevi.
Right Vikrant, thank you.